Welcome to NALGONDA TIMES. K T R, మర్చిపోయావా మా యొక్క రేవంత్ రెడ్డి కొట్టిన దెబ్బకు నీ యొక్క స్థితి గతి మతి మూడు పోయాయి, అసలు ఎలా మర్చిపోయావు, మేము కొట్టిన దెబ్బ అంతా ఇంత కాదు అంటూ వ్యాఖ్యానించారు మన మెట్టు సాయి కుమార్ గారు. ఇటీవల మన కేటీఆర్ గారు ట్విట్టర్లో చాలా అంటే చాలా మన కాంగ్రెస్కు సంబంధించి చేస్తున్నారు కదా, దానికి స్పందించారు మన సాయి కుమార్ గారు. అసలు ఏం జరిగిందనంటే మన మెట్టు సాయి కుమార్ గారు, నీకు గతి మతి స్థితి పోయాయి, నువ్వు అర్జెంటుగా వెళ్ళి మన ఎర్రగడ్డ హాస్పిటల్లో జాయిన్గా, మీకు అవసరమైతే మా ప్రభుత్వమే నీకు మందులకి కానీ దేనికంటే దానికి ఆర్థిక సహాయం చేస్తుంది అంటూ వ్యాఖ్యానించారు. అసలు ఏం జరిగింది తన మాటల్లోనే.
కేటీఆర్ గారు మీరు మర్చిపోయారనుకుంటా, డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొట్టిన దెబ్బకు మీ పార్టీ గతి, మీ స్థితి, మీ మతి ఈ మూడు ఒకటేసారి కోల్పోయారు. మీ పార్టీ స్థితి, మీ గతి, అందులో ముఖ్యంగా మీ మతి డిసెంబర్ మూడవ తేదీన రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో కోల్పోయారు. మీరు ఇంకా తేరుకోకపోవడం అంటే అది మీ దురదృష్టము, అది మీ యొక్క అహంకారానికి ప్రతిఫలము. ఇంకా ఎన్ని రోజులు మీరు అబద్ధాలను ప్రచారం చేస్తూ ఉంటారు? ఇంకా అధికారులు ఉన్నారనుకుంటారా మీరు? మీరు చూడొచ్చు, ఇందులో స్పష్టంగా వారు వారి పాదాలన్నీ వాళ్ళు కడుక్కుంటున్నారు. దానికి కూడా ఇంకా చిల్లర మల్లరగా ఆ సోషల్ మీడియాలో అట్లా ప్రచారం చేస్తుంటే మతి మీది పోయిందా లేకుంటే మీ కింద పనిచేసిన సిబ్బంది పోయిందా అనేది మాకు తెలియట్లేదు. దేశంలో తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రస్థానంలో పెట్టడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పడుతున్న తపన తెలంగాణ రాష్ట్ర ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. మతిపోయిన కేటీఆర్ గారు, మీరు ఎర్రగడ్డ హాస్పిటల్లో తగు చికిత్స చేయించుకోండి, అసలే ఉన్నది ఎండాకాలం. కేటీఆర్ గారికి చికిత్సకు అయ్యే ఖర్చు మొత్తము నేను భరిస్తాను. కల్వకుంట్ల తారక రామారావు గారి మతి స్థిమితం లేని మాటలు మాట్లాడుతున్నారు కాబట్టి వారు ఎర్రగడ్డ హాస్పిటల్లో తగు చికిత్స చేయడానికి ప్రభుత్వం తరఫున, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మేము మాకు తోచిన తగు సాయం చేస్తాము. కానీ నోరుంది కదా, చేతిలో ఫోన్ ఉంది కదా, ట్విట్టర్లో అకౌంట్ ఉంది కదా, ఏది పడితే అది పోస్టులు చేస్తా ఉంటే తెలంగాణ ప్రజలు చూసి నవ్వుతా ఉన్నారు. అహంకారానికి ఐడి కార్డు లాగా, దురహంకారానికి ఆధార్ కార్డు లాగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారంటే.